హల్లెలూయా. తూర్పు వైపుకి వెళ్ళిపోయాడంట కాలుస్తున్నప్పుడు. అందుకు నెహెమ్యా ఏడుస్తున్నాడంట. ఎందుకు? మీరు అందరూ సరంబి వేసి నీళ్ళల్లో పడుకుంటున్నారు కదరా, నా దేవుడు తన మందిరాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు రా, మహిమను విడిచి వెళ్ళిపోతున్నాడు రా, తన మహిమను విడిచి వెళ్ళిపోతున్నాడు. ఆయన మహిమ మందిరాన్ని విడిచి వెళ్ళిపోయిందంటే ఇజ్రాయేల్ని విడిచి వెళ్ళిపోయిందని అర్థం. హల్లెలూయా. కాబట్టి సరంబి వేసి నీళ్ళలో బతుకుతున్నారంటే మీకు సిగ్గులేదంటారు అంటున్నాడు. గోని పట్టుకొట్టుకుని ఏడుస్తున్నాడు. అదే యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండు ముప్పైలో ఉంది. బండ్ చదవమ ఇరవై రెండు ముప్పై. అది రాస్తూ రాస్తూ కింద రాస్తున్నాడు, ఎవడైనా ఉంటాడేమో,
నేను దేశము పాడు చేయకుండానట్లు
నేను దేశము పాడు చేయకుండానట్లు
ప్రాకారమును దిట్టపరచుటకును
ప్రాకారమును దిట్టపరచుకో. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, నేను ముగించేస్తా. లాస్ట్ ఫైనల్ మాటలు ఇవి. ప్రాకారమును దిట్టపరచుటకు అన్నాడు.
బద్దలైన స
ఆగాక ఆ ప్రాకారం ఎందుకు దిట్టపరచాలంట? ప్రాకారానికి కొన్ని బద్దలైపోయినాయి అంట, సందులు వచ్చేసినాయి అంట. యెరూషలేం గోడకి, చుట్టూ ఉన్న గోడకి కొన్ని సందులు, కొన్ని బీటలు తీరినాయి అంట.
బద్దలైన సందులలో నిలుచుటకును
అక్కడ నిలిచంట ఎవడన్నా
తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు.
ఒక్కడ కూడా కనపడలేదంట. నాకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే, చుట్టూ ఉన్న గోడ కాలిపోయి దానికి బీటలు తీరితే ఆ బీటల్లోకి ఎవడైనా వచ్చి నిలబడి ఆ దాన్ని దిట్టపరచడానికంటే దాన్ని కట్టడానికి ఎవడైనా ఉన్నాడని ఎదురు చూస్తే ఒక్కడో లేడంట. లోపల అతి పరిశుద్ధ స్థలం కాలిపోయింది అందుకోసం అంటలేదు ఈయన, పరిశుద్ధ స్థలం కాలిపోయింది అందుకోసం అంటలేదు ఈయన, ఆవరణం కాలిపోయింది అందుకోసం అంటలేదు ఈయన. చాలా జాగ్రత్తగా వినాలి. ప్రాకారము కాలిపోకుండా, ప్రాకారము పడిపోకుండా కొన్ని బీటలు వచ్చేసినాయి. ఆ బీటల్లో ఎవడైనా మధ్యలో నిలబడి దాన్ని దిట్టపరచాలి, కట్టుకుంటూ రావాలి. హల్లెలూయా అని ఎవడైనా ఉంటాడా అని ఎదురు చూస్తుంటే ఎవడు లేడంట. కరెక్ట్గా యెరూషలేము నుంచి కొంతమంది వచ్చారంట, నెహెమ్యాకి ఎదురుపడ్డారంట. ఏమైంది యెరూషలేములో అంటే, ఇంకేముంది నువ్వు వచ్చేటప్పటికి యెరూషలేము కాల్చలేదు కానీ ఇప్పుడైతే అంటే నెహెమ్యా ముందు బ్యాచ్లో వచ్చేసాడు, మీకు చదివితే అర్థమవుతుంది. మేము వచ్చేసరికి యెరూషలేము గోడలు కూడా కాలిపోయినాయి నాయన అన్నాడు. అంతే, బట్టలు చింపుకుని ఏడుస్తున్నాడు. ఈ రోజున మనము ఆ మందిరం కొరకు ఏడవట్లే. ఈ ప్రాకారము పడిపోతుంది. ఈ బద్దలైన సందుల్లో నిలబడి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ సంఘాన్ని, ఈ కుటుంబాన్ని, ఈ దేహాన్ని కూడా రక్షించడానికి ఎవడు సిద్ధపడలే. కానీ నెహెమ్యా సిద్ధపడ్డాడు. సిద్ధపడి ఏడుస్తుంటే ఆన్సర్ ఎక్కడొచ్చింది తెలుసా? రెండో అధ్యాయంలో వచ్చింది. నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయము. నా మనస్సులో ఆయన పెట్టిన ఆలోచన అని ఉంటుంది, చదవండమ్మా. ఎక్కడుందో నాకు గుర్తు రావట్లేదు.
పన్నెండవ వచనం
రాత్రి యందు నేనును నాతో కూడా నున్న కొందరును లేచితిమి.
పదకొండు కూడా చదవమ్మా.
అంతట నేను యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడనే ఉండి రాత్రి యందు నేనును నాతో కూడా నున్న కొందరును లేచితిమి. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనా చెప్పలేదు.
చాలు. అప్పుడు నుంచి వెతికితే ఈయనకు ప్రత్యక్షమై దేవుడు ఒక ఆలోచన చెప్పాడంట. బ బద్దలైన సందుల్లో నిలబడి ప్రాకారాలను దిట్టపరచటానికి ఒక ఆలోచన చెప్పాడంట. ఆ ఆలోచనని ఎవ్వరికీ చెప్పలేదంట. మొదటి అధ్యాయంలో ఏడుస్తే రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ప్రత్యక్షమై కనపడి ఆలోచన చెప్తే రాత్రి వేళ బయలుదేరి వెళ్తున్నాడంట ఆ ఆలోచన నెరవేర్చడానికి. చదవండమ్మా.
నేను రాత్రికాలమందు లోయ ద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికిని పెంట ద్వారము దగ్గరకు పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారములను చూడగా
మందిరాన్ని కాదంట, అతి పరిశుద్ధ స్థలాన్ని కాదంట, చాలా జాగ్రత్తగా వినాలి, విచిత్రం. ఆవరణాన్ని కాదంట, ప్రాకారాన్ని పడద్రోయట చూడగా
దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉండెను.
తూర్పు గుమ్మం వైపు నుంచి మహిమ వెళ్ళిపోవడం చూశాడు ఈయన. ఎక్కడికో వెళ్ళిపోయింది ఇది మహిమ, దేవుని మహిమ, మందసం మీద ఉన్న మహిమ తూర్పు గుమ్మం వరకు అని ఇందాక చదివాం మేము పదకొండు అధ్యాయంలో యెహెజ్కేలు.
తరువాత నేను బుగ్గ గుమ్మమునకు వచ్చి
తరువాత నేను తూర్పు గుమ్మం దగ్గర నుంచి బొగ్గు గుమ్మం దగ్గరకు వచ్చాడంట.
రాజు కోనేటికి వెళ్ళి తిని గాని
బొగ్గు గుమ్మం దగ్గర నుంచి రాజు రాజు కోనేరు దగ్గరికి వచ్చాడంట. సొలొమోను ఒక కోనేరు కట్టించాడు అక్కడ. కోనేరు దగ్గరికి వచ్చి
నేను ఎక్కి ఉన్న పశువు పోవుటకు
ఈ గాడిద వెళ్ళట్లేదంటే ఎందుకంటే కనుక అన్ని ఎడమంటే కనుక దారి లేదు, పడిపోని కదా అన్నీ, ఎడమలేకపోయినా.
ఎడమలేకపోయి నేను రాత్రి అందు మడుగు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూచిన మీదట
రాత్రి యందు మడుగు దగ్గర నుండి పోయి మరలా ప్రాకారం దగ్గరికి వచ్చాడు. మడుగు దగ్గర నుంచి ఒక మార్గం ఉంది, అది ప్రాకారం దగ్గరికి వెళ్తుంది, గోడ దగ్గరికి వెళ్తుంది, అక్కడికి వెళ్ళి చూశాడంట.
వెనుకకు మరలి లోయ గుమ్మములో బడి తిరిగి వచ్చి తిని.
మరలి మళ్ళీ తిరిగి వచ్చి
అయితే నేను ఎచ్చటికి వెళ్ళినది ఏమి చేసినది
ఒక్కడే రాత్రి అంతా ఆ గాడిద వెళ్ళటం మానేసిన కాడి నుంచి నడక సార్ తిరిగి నేను ఎక్కడికి వెళ్ళింది ఏమి చేసినది అధికారులకి చెప్పను, యూదులకి చెప్పను, యాజకులకి చెప్పను, యజమానులు కూడా చెప్పను, అధికారులు కూడా చెప్పను,
అధికారులకు తెలియలేదు. యూదులకే గాని యాజకులకే గాని యజమానులకే గాని అధికారులకే గాని పనిచేయు ఇతరమైన వారికే గాని
నాకు తెలుసున్న ఎవడికి కూడా
నేను ఆ సంగతి చెప్పి ఉండలేదు.
ఆ సంగతి చెప్పను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడేమో యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై ఇరవై రెండు అధ్యాయం ముప్పై వచనంలో నా బద్దలైన సందులో నిలబడి ఎవడైనా ప్రాకారంలో నిలబడి దిట్టపరుస్తాడంటే ఈయన అక్కడికి వచ్చి ఆ దిట్టపరచవలసింది ఏంటో చెప్పట్లే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ గొల్గొతా కొండ కింద ఉన్న గుహలో ఉన్న మందస్సం మీద ఉండిపోయింది. హల్లెలూయా.
ఆ మందసాన్ని, ఆ గొల్గొతా కొండ కింద ఉన్న మందసము ఏ దేనికి ఆనుకుని ఉందంటే కనుక ఈ యెరూషలేము తూర్పు గుమ్మం యెరూషలేము గోడకు ఆనుకుని ఉంది. ఆ గోడ కూలిపోయి మందసం మీద పడతాకి సిద్ధంగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన అక్కడికి వచ్చి ఆ రాత్రి వేళ ఆ గోడను లేవనెత్తి ఆ ఆ గోడను సరిచేసి మందసాన్ని, మందసాన్ని మీద ఉన్న మహిమను చూసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నీవు కానీ నేను కానీ నిన్ను విడిచి వెళ్ళిపోయిన మహిమను వెతుక్కుంటూ వెళ్ళి పడిపోయిన ప్రాకారాలన్నీ కట్టుకుని ఆ మందసం మీద ఉన్న మహిమను మరలా నీలో తెచ్చుకోవడానికి నువ్వు సిద్ధపడిన దానివి, సిద్ధపడిన వాడు అయితే గనక ఆ ఆత్మ నీలో, నాలో, మన సంఘంలో, సార్వత్రిక సంఘంలో వచ్చి సదాకాలము ఆత్మ నీతో పాటు నివసించి ఆ కడవరి మందిర మహిమలోనికి అది నిన్ను తీసుకుని వెళ్తుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ఇది చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం లేదు కాబట్టి నేను దైవదాసుల సమయాన్ని ఇచ్చేస్తున్నాను. Thank you Holy Spirit, thank you Jesus. Come on.
Praise the Lord, hallelujah. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకసారి అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడి నిన్నటి దినమందు అలాగే ఈ రాత్రి సవిస్తారంగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షత, దేవుని పరిశుద్ధాత్మను చేత మనము నింపబడితేనే ఆ ఆత్మ ద్వారా దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఆలోచన మనందరి విషయాల్లో, మన పిల్లల విషయాల్లో మనము మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని ప్రభువాక్యం చెప్తుంది. ఈ మునుపటి ఆలయమును, ఆ కడవరి ఆలయం ప్రభు మనలను తన ఆత్మతో, తన యొక్క మహిమతో ఆయన నింపబోతున్నాడు, నింపడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు ప్రతి ఒక్కరి గురించి ఆలోచన కలిగి ఉన్నాడు. మనలో ఏ ఒక్కరము కూడా పనికిరాని వారము కాము. మనలో ఎవ్వరు కూడా పనికిరాని వారు కారు. మనమందరము ప్రభు కొరకు పనికొచ్చే వారమే. మన సామర్థ్యతను బట్టి ప్రభు మనలో ఆయన తనంతులను మనలో ఉంచాడని.
సంసోనుని దేవుడు ముందుగానే ఏర్పరచుకున్నాడని, యిర్మీయాను దేవుడు ముందుగానే ఏర్పరచుకున్నాడని, యెషయాని దేవుడు ముందుగానే ఏర్పరచుకున్నాడని, యాకోబును దేవుడు ముందుగా ఏర్పరచుకున్నాడని చెప్తూనే ఈ రాత్రి స్థలమందు ఉన్నటువంటి నిన్ను కూడా ఆయన ముందుగానే ఏర్పరచుకున్నాడు. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే ప్రభు మన గురించి ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు ఉన్నాయి. అవి ప్రత్యక్షపరచబడాలంటే మనలో తన పరిశుద్ధాత్మ చేత మనము నింపబడాలి. అందరు కండ్లు మూసుకొని, ప్రభువా, నా కొరకు నువ్వు ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు, నా విషయములో నీకున్నటువంటి ఆలోచనలు అవి అతి గంభీరమైనవి. ప్రభు, వాటిని మీరు ప్రత్యక్షపరచండి నీ ఆత్మ ద్వారా. అయ్యా, నా నా హృదయంలో, నా గర్భములోనే, నాలోనే
అనేక మహిమలు
యేసయ్యా నీవు అనేక మహిమలను ఉంచావు, అభిషేకాలు ఉంచావు నాయన. ఇదిగో వాక్యము ద్వారా వాటిని మీరు మాకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో వాటిని మాకు బయలుపరచబోతున్నారు. ప్రభువా, నన్ను దర్శించండి, నన్ను దర్శించండి. అద్భుతమైనటువంటి మాటలు పరిశుద్ధాత్మ దేవుడి రాత్రి గత రాత్రి మనకు వినిపించాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ.